మనమేమిటో ప్రతి ఒక్కరికి పూర్తిగా తెలియాల్సిన అవసరం లేదు. ప్రపంచంలో మనిషి జీవితం అనేది అనుభవాలతో నిండి ఉంటుంది. ప్రతి మనిషికి ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వం, ఆలోచన, మనసు ఉంటుంది. కానీ ఈ విషయాలను ప్రతి ఒక్కరికి బయట పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన హృదయపు లోతుల్లో ఉన్న ప్రతి భావనను ప్రపంచానికి తెలియకపోవడమే కొన్నిసార్లు నిజమైన బలం. మన జీవితం పుస్తకంలా ఉంటే అందులో కొన్ని పేజీలు అందరికీ చదవడానికి వదిలేయవచ్చు. కానీ కొన్ని పేజీలు మాత్రం మన కోసమే దాచుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మన ఆలోచనలు, మన కష్టాలను, మన కలలను అర్థం చేసుకోలేరు. అర్థం చేసుకున్నా కూడా అదే స్థాయిలో విలువ ఇవ్వకపోవచ్చు. ప్రతి విషయాన్ని బయటపెట్టే మనిషి కొన్నిసార్లు బలహీనుడిగా కనిపిస్తాడు. కానీ ఏం చెప్పాలో, ఎవరికి చెప్పాలో తెలుసుకున్న మనిషి మాత్రం తెలివైనవాడు అవుతాడు. మన మనసులోని రహస్యాలను, మన వ్యక్తిగతాన్ని పూర్తిగా బయట పెట్టకుండా కాపాడుకోవడం అంటే ఇది ఒక రక్షణ కవచంగా ఉంటుంది. మన విలువను మనమే తెలుసుకోవాలి, కానీ దాన్ని ప్రపంచం నిరూపించుకునే ఆవశ్యకత లేదు. మన పనులు, మన కృషి, మన విజయాలు వాటంతటవే మన వ్యక్తిత్వాన్ని బయటపెడతాయి. ప్రతి ఒక్కరు అభిప్రాయానికి లోబడి మారిపోతే మన ప్రత్యేకతని కోల్పోతాం. కాబట్టి మనమేంటో ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం లేదు. మనసులో మనం ఉండటం, మన మార్గాన్ని మనమే ఎంచుకోవడం, మన సత్యాన్ని మనలో మనమే కాపాడుకోవడం, ఇదే నిజమైన స్వేచ్ఛ. ఇదే మన వ్యక్తిత్వం సౌందర్యం.